రాయదుర్గం ప్రభుత్వ జూనియర్ కళాశాల పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడు ఇంటర్మీడియట్ బ్యాచ్ పూర్వ విద్యార్థులు పదహారు సిమెంట్ బెంచీలు వితరణ చేసి దాతృత్వం చాటుకున్నారు. ఆదివారం మధ్యాహ్నం కాలేజీ ఆవరణం, హాస్పిటల్ ఆవరణం ఏరియాల్లో విద్యార్థులు, ప్రజల సౌకర్యార్థం వీటిని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు బండి కృష్ణమూర్తి హాజరై ఆయన చేతుల మీదుగా వీటిని ప్రారంభోత్సవం చేయించారు. నిర్వహణ core committee chairman K Nagaraju, vice chairman Sivananda, కోశాధికారి శేషప్రభు, రామదాసు, కోర్ కమిటీ సభ్యులు మురుడప్ప, జింకా సత్యనారాయణ, సాయిప్రసాద్, రామచంద్ర, హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు పూర్వ విద్యార్థుల తరపున చేపడతామని తెలియజేశారు.
మే పదకొండవ తారీఖున మన కాలేజీ ఆవరణంలో బ్రహ్మాండంగా మరి గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించాం. అందులో ప్రధానంగా మన మిత్రులు దాదాపు నూట నలభై మంది దాకా ఆ రోజు హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. అందులో భాగంగా ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా కొంత మిగిలినటువంటి డబ్బుల్ని, ఆ నిధులని మరి సిమెంట్ బెంచీలు దాదాపు పదహారు బెంచీలను మరి కాలేజీకి వితరణ చేయాలని చెప్పేసి మా బ్యాచ్ పూర్వ విద్యార్థులంతా కూడా ఏకగ్రీవంగా ఆ రోజు ఆమోదించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన పట్టణ తెలుగుదేశం అధ్యక్షుడు మరి బండి కృష్ణమూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఆయన యొక్క నాయకత్వాన ఈరోజు మరి కాలేజీ ఆవరణంలో మరి దాదాపు బెంచీలను ఐదు బెంచీలను ఈరోజు ప్రస్తుతం ఐదు బెంచీలను వితరణ చేయడం జరిగింది. మొత్తం పదహారు బెంచీలు మరి కాలేజీ ఆవరణంలోను, తర్వాత హాస్పిటల్లోను, తదితర మరి కొన్ని ప్రాంతాలలో మరి ఈ బెంచీలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము నిర్ణయించాం. అందులో భాగంగా ఈరోజు మన ట్రెజర్ అయినటువంటి మన శేషప్రభ గారు అయితేనేమి, మరి ఈ కార్యక్రమానికి మన మిత్రులు శివానంద గారు, తర్వాత సాయి గారు, మరి జింకా సత్యనారాయణ గారు, తర్వాత చాలా మంది మన మిత్రులు మురళప్ప గారు, మరి అందరూ కూడా మరి కాలేజీ మన రామదాస్ గారు రామదాస్ గారు మన కాలేజీ మా హెడ్ మన స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి శంకరన్న గారు కూడా శంకరన్న గారు కూడా మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషదాయకం. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మరి మనమంతా కూడా ఒక ఉమ్మడిగా ఏకగ్రీవంగా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అదే అందులో భాగంగా మన బండి కృష్ణమూర్తి గారు మా ఇంటర్మీడియట్, మా క్లాస్మేట్, డిగ్రీలో కూడా క్లాస్మేట్ కాబట్టి ఆయన ఇంకా అంచెలంచెలుగా మరి ఈ రాజకీయంగా బాగా ఎదిగి ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో మేము మన మిత్రులను చూడాలని చెప్పేసి మేము ఆహ్వానిస్తున్నాం.
సార్ అందరూ ఇక్కడ చూడండి.
ఖచ్చితంగా కావాలి. ఆ రోజు నేను చెప్పాను, గెట్ టుగెదర్ రోజే నేనే ఆయన శాలువా కప్పడం జరిగింది. ఆ రోజు ఆ రోజు ఖచ్చితంగా నీవు భవిష్యత్తులో ఎమ్మెల్యే కావాలని చెప్పేసి నేను ఆ రోజు ఆశీర్వదించాను. అందులో భాగంగా ఈ రోజు ఒక స్టెప్ పట్టణ అధ్యక్షుడిగా ఎన్నికవడం చాలా సంతోషం. ఇంకా తదుపరి ఇంకా భవిష్యత్తు ఇంకా చాలా ఉంది కాబట్టి మేము ఆయన ఆయన వెంట మిత్రులుగా ఎప్పుడు ఎల్లవేళలా మీకు సహాయ సహకారం అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.